శ్రీరామ లేరా ఓ రామ అనే పాట పాడానండి, బాగుంటే వినండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవు మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామ లేరా ఓ రామ, ఇలలో పెను చీకటి మాపగరా. సీతారామ చూపే నీ మహిమ, మదిలో అసురాలిని మాపగరా. మదమత్సర క్రోధములే మా నుంచి తొలగించి, సుగుణాలను కలిగించి, హృదయాలను వెలిగించి, మా జన్మము ధన్యము చేయుమురా. శ్రీరామ లేరా ఓ రామ, ఇలలో పెను చీకటి మాపగరా. దర్శనమును కోర దరికే చేరే దయగల మారాజు దాశరథి, తొలుతనే ఎదురేగి కుశలములడిగే హితమును గావించే ప్రియవాది. ధీరమతి అయి న్యాయపతి అయి ఏలు రఘుపతియే, ప్రేమ స్వరమై స్నేహపరమై మేలు వసగునులే. అందరూ ఒకటేలే రామునికి ఆదరమొకటేలే, సకల గుణధాముని రీతిని రాముని నీతిని ఏమని పొగుడుదులే. మా శ్రీరామ లేరా ఓ రామ, ఇలలో పెను చీకటి మాపగరా. సీతారామ చూపే నీ మహిమ. ఆ తాంబూల రాగాల ప్రేమామృతం తమకించి సేవించు తరుణం, శృంగార శ్రీరామచంద్రోదయం ప్రతిరేయి వైదేహి హృదయం. మౌనం కూడా మధురం, సమయం అంతా సఫలం. ఇది రామ ప్రేమలోకం, ఇలా సాగిపోవు స్నేహం, ఇందులోని మోక్షం రవిచంద్రులింక సాక్ష్యం, ఏనాడు వీడిపోని బంధం. ఆ శ్రీరామ రామ రఘురామ పిలిచే సమ్మోహన సుస్వరమా, సీతాభామ ప్రేమారాధనమా, హరికే హరిచందన బంధనమా. శ్రీరాముని అనురాగం సీతాసతి వైభోగం వైభోగం, శ్రీరాముడు రసవేదం శ్రీజానకి అనువాదం అనువాదం, ఏనాడు వీడిపోని బంధము. జై శ్రీరామ్.